కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో భక్తులు మృతి చెందడం బాధాకరమన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. విజయనగరం జిల్లా గణపతి నగరంలో మీడియాతో మాట్లాడారు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటపై మంత్రి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏకాదశి సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు రావడంతో తొక్కిసలాట జరిగిందన్నారు. ఏకాదశి రోజు భక్తులు చనిపోవడం బాధాకరమని తెలిపారు. చనిపోయిన వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు.
జరిగింది. దురదృష్టకరం ఏంటంటే ఆ రోజు టెంపుల్లో కొంచెం ఎక్కువ క్రౌడ్ అవడం వల్ల కొంతమంది ఎవరైతే టెంపుల్ దర్శనానికి వచ్చారో కొంచెం మనం తొక్కిసలాట జరిగిందని తెలిసింది. నేను కూడా అక్కడికే బయలుదేరాను. చాలా బాధాకరం. సరే, నేను కూడా అక్కడ ఇన్సిడెంట్కి వెళ్ళి మొత్తం రివ్యూ చేసుకొని మనం ఒక 8 మంది కోల్పోయాము. మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు హాస్పిటల్కి ఒక 5గురు హాస్పిటల్కి అడ్మిట్ చేశారని తెలిసింది. వెంటనే నేను కూడా అక్కడ వెళ్తున్నాను. ప్రభుత్వం ఇది ఇలాంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరమైన విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఒక టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంతలో మనందరికీ తెలుసు.